Praise the Lord. ఉదయం 3:30 నుంచి 4:50 వరకు జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఉదయకాల ప్రార్థనలో ప్రతి వారు పాలు పంచుకోవాలని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ చేస్తున్న కన్ఫెషన్స్ ప్రేయర్స్ ఏవైతే ఉన్నాయో, ఈరోజు నేను ఏ విధమైన యాక్సిడెంట్ చూడను, బైక్ యాక్సిడెంట్ కానీ కార్ యాక్సిడెంట్ ఇట్లాంటివన్నీ కూడా ప్రతి రోజు కూడా పలికిస్తూ ఉన్నాం. అలా పలకటం వల్ల వాళ్ళ జీవితాల్లో జరుగుతున్న అద్భుతమైన కార్యాలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మరి బ్రదర్ ప్రసాద్ గారు, విజయవాడ నారాయణ కాలేజీ ప్రిన్సిపల్, మరి ఆయన చెప్పేటువంటి సాక్ష్యం వింటే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు 3:30కి లైవ్ ప్రేయర్లో మరి మిస్ కాకుండా పాలు పంచుకుంటారు. అలా పాలు పంచుకుని ఇక్కడ చెప్పేటువంటి మాటలు కన్ఫెషన్స్ పలకటం వల్ల మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఎంతటి కాపుదల ఉంటుందో ఖచ్చితంగా గుర్తించి ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతారు. ఈ సాక్ష్యం విందాం.
Praise the Lord brother. నా పేరు ప్రసాద్ అండి, మాది విజయవాడ. నేను నారాయణ కాలేజీలో వర్క్ చేస్తాను. ఈరోజు ఇంటర్ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. సో మా బాబు కూడా ఎగ్జామ్ ఉంది ఈరోజు. మా బాబుని ఎగ్జామ్ సెంటర్లో దించేసి మరలా నేను తిరిగి మా కాలేజీకి రావాలి. ఎందుకంటే నాకు కూడా ఎగ్జామ్ సెంటర్ ఉంది, అవన్నీ నేనే చూసుకోవాలి, అవన్నీ కూడా అక్కడ. అయితే మేము మార్నింగ్ ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం ఎగ్జామ్ సెంటర్కి. అనుకోకుండా కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాను నేను. ఒక జంక్షన్లో ఒక సైడ్ నుంచి కారు చాలా స్పీడ్గా వచ్చింది. మేము కూడా స్పీడ్గా వెళ్తాను. కారు బైక్ రెండు కూడా యాక్సిడెంట్ అయినాయి. ఆ సమయంలో చాలా పెద్ద శబ్దం వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. నాకు కూడా ఆ సౌండ్ విన్న వెంటనే భయం వేసింది, ఏం జరిగిందని చెప్పేసి భయం వేసింది, ఒక క్షణం భయం వేసింది. తీరా చూసుకుంటే దేవుని యొక్క మహాకృపను బట్టి ఎవరికి ఏమవలేదు. మరి ముఖ్యంగా మా బండి మీద మాకేమవలేదు. కాకుంటే బైక్ హ్యాండిల్ కొంత బెండ్ అయింది. కానీ రావడానికి కానీ పోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో బాబుని ఎగ్జామ్ సెంటర్లో దించేసి నేను మళ్ళీ కాలేజీ రావడం జరిగింది. అయితే యాక్సిడెంట్ జరిగిన వెంటనే మాకు జాషువా బ్రదర్ గుర్తొచ్చారు. ఎందుకంటే డైలీ ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో బ్రదర్ అందరితో కన్ఫెషన్ చేస్తూ ఉంటారు. ఈరోజు కార్ యాక్సిడెంట్స్ కానీ బైక్ యాక్సిడెంట్స్ కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని చెప్పేసి చేస్తూ ఉంటారు అందరితో. సో వెంటనే అది గుర్తొచ్చిందనమాట. సో దేవుని యొక్క మహాకృపను బట్టి మరి అందరం ఆ కన్ఫెషన్ చేయడం వల్ల నేను ఈరోజు సేఫ్గా ఉన్నానని అనిపిస్తూ ఉంది నాకు. సో ఇంత మేలు చేసిన దేవునికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చెల్లించుకున్నాను నేను. Thank you Lord, అలాగే thank you brother. మీ యొక్క ప్రేయర్స్ని బట్టి ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లో మేమైతే చాలా చాలా బలపడుతున్నాం. గత 3 మంత్స్ నుంచి ఏ ఒక్కరోజు కూడా మేము ఆబ్సెంట్ అవ్వకుండా నేనే మా వైఫ్ ఇద్దరం కూడా ఆ ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. నిజంగా చాలా బలపడుతున్నాం. Thank you very much brother. Thank you అండి.